జఫర్గఢ్ మండలం కూనూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థి బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే గ్రామంలో బస్ షెల్టర్ ఏర్పాటు చేయడమే కాకుండా అన్ని విధాల గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని, సర్పంచ్గా తనకు వచ్చే జీతాన్ని కూడా గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు చేస్తానంటున్నారు చేగొండ శ్రీదేవి. ఏ పదవి లేకున్నా విద్య, వైద్యం, మంచినీటి సమస్య పరిష్కారంతో గుడి, బడి కొన్ని సమస్యలు పరిష్కరించడంతో పాటు రచ్చబండ ఏర్పాటు చేశామని, అన్ని విధాల గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని, సర్పంచ్గా తనకు వచ్చే జీతాన్ని కూడా గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు చేస్తానంటున్నారు చేగొండ శ్రీదేవి. పేదవారికి సంబంధించిన కార్యక్రమమైనా, ఉన్నత వర్గాల వారికైనా అందరితోనూ కలిసిపోయి అన్ని వర్గాలతో మమేకమై ప్రజా సమస్యల సాధనలో ముందుండి నడిపించడమే కాకుండా గ్రామంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు తమ వంతు ఆర్థిక సహాయాన్ని కూడా చేసి ఉన్నారు. ఈ విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకుని ఈసారి చేగుంట శ్రీదేవిని సర్పంచ్గా ప్రజలు గెలిపిస్తారని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో అన్ని విషయాల్లో ప్రజల తరపున తాము నిలబడుతున్నామని, ఈ విషయాన్ని ప్రజలు గుర్తించి తప్పకుండా ఈసారి తమకు అవకాశం ఇవ్వాలని వారు ప్రజలను కోరుతున్నారు. బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే అన్ని విధాల గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని.
నమస్కారం. నా పేరు చేగొండ శ్రీదేవి. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి ముందుకొచ్చాను. మేము కొన్ని పనులు చేసామండి. అవి ఫస్ట్ మా మామయ్య చనిపోయినప్పుడు 2013లో శ్మశాన వాటిక దగ్గర అక్కడ వాగు వెళ్తుంటే అక్కడ వాటర్ లేక చాలా ఇబ్బంది పడ్డాం మేము. ఆ స్నానాలు చేయడానికి, కాళ్ళు కడుక్కోవడానికి కూడా వాటర్ లేకుండే విత్ ఇన్ మా ఫ్యామిలీలో అందరం చర్చించుకొని 3 రోజులలో దాన్ని బోరింగ్ వేయడం జరిగింది. అదే మా మామయ్య కార్యక్రమాలు 10వ రోజు అన్నీ ఆ బోరింగ్ వద్దనే జరుపుకున్నాం మేము. 10th లోపే చేసుకొని మంచి నీటి, అది చాలా ఫిల్టర్ వాటర్ లాగా ఉన్నాయండి. ఒక రకంగా చెప్పాలంటే మా వాటర్ ఫిల్టరే తగ్గిపోయింది అది వేసిన తర్వాత. అయితే మేము ప్రజల కోసం వేసాం కాబట్టి దాన్ని డైలీ తాగడానికి నీరు వాడారు. అది ఒకటి. మేము 15 ఇయర్స్ నుండి స్కూల్లో స్కూల్ డే ప్రోగ్రామ్స్ జరపడం జరుగుతుందండి. మేము చేసింది చిన్నదే కావచ్చండి. మొదట్లో చిన్న విత్తనం పెట్టి స్టార్ట్ చేసాం, కానీ ఇప్పుడు దాని డొనేషన్స్ దాదాపు ఒక 15 lakhs వరకు డొనేషన్స్ వచ్చినాయి మా ద్వారా. అలా మన స్కూల్ ఎంతో డెవలప్ అయిందండి. అందులో అబ్దుల్ కలాం విగ్రహం పెట్టించాము. చిన్నబడి స్కూల్కు ఫస్ట్ వారి కోరిక మేర ఫస్ట్ బ్యాండ్ కొనియడం జరిగింది. మళ్ళీ తర్వాత వాళ్ళకు కూడా స్కూల్ డే పెట్టడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా మన అది సరస్వతి విగ్రహానికి శంకుస్థాపన చేశామండి. అది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది. త్వరలో దాని ఓపెనింగ్ కూడా జరుగుతుంది. ఎందుకంటే హెడ్ మాస్టర్ సార్ రిటైర్మెంట్ ఉందండి, ఆలోపు జరగాలని సారు మమ్మల్ని కోరిక అడిగారు. ఆ సార్ రిటైర్మెంట్ లోపు మేము చేయాలని చాలా కృషి చేస్తున్నామండి. ఇంకా ఏదైనా స్కూళ్ళు, బడి, ఇవన్నీ మేమేమైనా బడి గుడి చాలా ముఖ్యంగా చూస్తామండి. స్కూల్ బల్లె కానీ, స్కూల్లో కానీ, మన గుళ్ళో కానీ ఏ కార్యక్రమంలో ముందుండి దాన్ని మా వంతు సహాయాలు సహకారాలు చేసుకుంటూ మేము సేవా దృక్పథంతో చేస్తామండి. మన తెలంగాణ బొమ్మ దగ్గర రచ్చబండ కట్టించామండి మా మామయ్య పేరు మీద. ఎందుకంటే అక్కడ ఒక నీడలాగా ఉండి ఒక షట్టర్ లాగా ఉంటే అందరు అక్కడ జమ్మి అన్ని గ్రామ పంచాయతీలో పెట్టుకుంటా బాగోదన్న ఉద్దేశంతో రచ్చబండ కట్టడం జరిగింది.
నేను చేగొండ నరహరి, కూనూరు. మా మిస్సెస్ను గ్రామ సర్పంచ్గా బరిలోకి నిలపించడం జరిగింది. ఇందుకు నేను కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుపుటకు మీ ముందుకు వచ్చినాను. నేను పై చదువులు డిగ్రీ వరకు బయట చదువుకున్నా కూడా ఈ కూనూరులో ఒక వ్యాపారవేత్త సెట్ అయిన తర్వాత మన కూనూరులో కొన్ని సేవా కార్యక్రమాలలో ముందుండి నడిపిస్తున్నాను. అవి ఏంటి అంటే 15 సంవత్సరాల నుండి మన గ్రామంలో ఉన్న జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్కు స్కూళ్ళు పెట్టియడము, పిల్లలకు ట్రిపుల్ ఐటీలో 10thలో ఫస్ట్ అయిన వాళ్ళ పారితోషికాలు ఇవ్వడము, మరియు ప్రతి సంవత్సరం స్కూళ్ళు పెట్టియడము, ఒక సైంటిస్ట్గా మనసు నిబ్బరమై సైంటిస్ట్ని ఉద్దేశం పెట్టుకొని స్టడీ చేయాలి పిల్లలనే ఉద్దేశంతో అబ్దుల్ కలాం విగ్రహం కూడా పెట్టడం జరిగింది. మంచి చెడు మాట్లాడుకోవడానికి మా గ్రామ ప్రజలకు ఒక రచ్చబండ నిర్మించడం జరిగింది. శ్మశాన వాటిక దగ్గర నీటి సౌకర్యం లేదని ఒక బోరు తవ్వించడం జరిగింది. దుర్గామాత గుడి దగ్గర ఒక వాటర్ ట్యాంక్ కాళ్ళు కడుక్కోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి పండుగ కానీ, బతుకమ్మ పండుగ కానీ, దసరా పండుగ కానీ, శ్రీరామనవమి కానీ, వినాయక చవితి కానీ, ఏ పండుగ జరిగినా కూడా మా యూత్ పిల్లలను, గ్రామస్తులను ఉత్తేజపరచడం కొరకు నేను ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తూ గ్రామంలో సంతోష వాతావరణాన్ని నింపుకుంటూ వస్తున్నాను. ఈ అవకాశము ఏ అధికారం లేకుండానే చేస్తున్నాను. నా కోరిక గ్రామము ఒక ఆదర్శ గ్రామం కావాలని నా యొక్క దృఢ సంకల్పం. ఈ 15 సంవత్సరాల నుండి ఎప్పుడు అవకాశం వస్తుంది అధికారికంగా అని ఎదురు చూసి జనరల్ మహిళ వచ్చింది. అయినా కూడా బరిలోకి మా భార్యను నిలబెట్టిన, బరిలో ఉన్న నేను కాంగ్రెస్ పార్టీలో కడియం శ్రీ వెంబడి ఒక తెలుగుదేశం ఉన్నప్పటి నుంచి ఉన్నా. కాకపోతే వ్యాపార రీత్యా ఆయన వెంబడి నేను తిరగను, కానీ అభిమానిని. అయితే ఈ భాగంలో మొన్న పేరు చేస్తే నన్ను కనీసం స్క్రూటినీ దగ్గర కూడా పోకుండా, నన్ను పైకి రాకుండా నా ఆశయాలకు అడ్డుకట్ట వేయడం జరిగింది. మన ఊర్లో ఉన్నటువంటి లీడర్లు నన్ను ఆ పేరు అక్కడ దాకా కూడా పోనీయలే. చివరికి ఇంతకుముందు చేసిన నాయకులకే ఇవ్వడం జరిగింది. అది నా బాధ కలిగించి నేను ఇండిపెండెంట్గా వేయించిన మా భార్యను.
వేయించిన తర్వాత నాకు 100 ఓట్లే చచ్చిన చాలు, 20 ఓట్లు వచ్చిన చాలు, మంచితనం ఎంతమందికి రీచ్ అయిందో అర్థం చేసుకొని గమ్ము ఊకున్నా. ఈ ఊకునే క్రమంలో బీజేపీ నాయకులు నన్ను నా దగ్గరకు వచ్చి, నీ అటువంటి వాళ్ళే ఈ ఊరుకు ఉండాలి, మీ అటువంటి వాళ్ళే సేవ తీసుకోవాలి మేము అనే కాన్సెప్ట్ మీద నా దగ్గర రావడం వల్ల నేను కూడా మన మోడీ గారిని కూడా అభిమానిని. నేను వారి ఆదేశాల మేరకు, వారి కోరికల మేరకు బీజేపీలో మీ కండువా కప్పుకొని చేరినాం. ఈరోజు నిన్న మొన్న ఓ గ్రామంలో నేను వాడవాడ తిరుగుతుంటే మాకు ఎంతో ఆప్యాయతగా పలకరిస్తూ మీ అటువంటి వాళ్ళు ఉండాలి, ఈ ఊరికి మీరే ఎలిజిబుల్ అని చెప్తుంటే, సరే గెలుతానో గెలవనో అది ఎక్స్టర్నల్ పెట్టి కానీ ఆ సంతోషమే అలాగున్నది నాకు. ఆ సంతోషమే చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే ప్రజలలో నేనున్న గుండెలలో, కాకపోతే రాజకీయ నాయకులలో లేననేటువంటి నాకు అర్థమైంది. ఇప్పుడు మా భార్య ఒకవేళ సర్పంచ్ బరిలో గెలిచినట్టు అయ్యేది ఉంటే నేను ఆ గ్రామంలో వచ్చినటువంటి 6,500 మరి 6,000 10,000 ఎంతో పారితోషికం ఉండి ఉంటుంది. అది మాకు వద్దు, ఇవాళ బాండ్ పేపర్ మీద రిటర్న్గా ఇచ్చేసి ఓ 50-100 మంది సంతకాలు పెట్టి నేను గ్రామం గెలిచేది ఉంటే గ్రామంకి హ్యాండ్ ఓవర్ చేసి ఆ డబ్బులు గ్రామాభివృద్ధికే ఖర్చు పెట్టాలని మా యొక్క కోరిక.